ఒరే కోతి, ఒరే కోతి, ఏమిరా వానరా, ఈ ఉద్యానవనంబు కచ్చి వనంబంతయు విరిచి ప్రాణములను గుంచి ఉన్నవట. ఇచ్చ నీ మదం మనుషుడకై అక్షయ కుమారుడు వచ్చి ఉన్నాను. ఎరంగు మొరా ఎరంగుము
హలో, కోతి కనబడ్డదా నీకు?
కనిపిస్తుంది రమ్ము.
ఇతడు రావణేశుని చిన్న కుమారుడు కావచ్చు. ఏమి తేజస్సు, ఏమి తేజస్సు! అక్షయ, వెళ్ళుము.
బోలో శంకర్ భగవానికి. కోతి వినరని కూతలకిటునే భీతిల్లుదునా నేను. కోతి వినరని కూతలకిటునే భీతిల్లుదునా నేను. నిన్ను గాత చేయ నిజబోను, నేను ప్రఖ్యాతి గాంచి మదిలోను. ఈ రీతి పలుకు నీతోనే మౌనుర. కోతి వినరని కోతి వినరని కూతలకిటునే భీతిల్లుదునా నేను. బోలో శంకర్ భగవానికి.
ఆహా,
ఒరేయ్ వానరా, నీవను మాటలకు భయపడవాడను గాను.
ఓరి అక్షయ, నన్ను నువ్వు యుద్ధానికి ఆహ్వానిస్తున్నావా?
అవును కదా.
జయ శ్రీరామచంద్ర మహారాజుకి. ఆ చిన్నవాడవుర నిన్ను చంపలల్, ఆ చిన్నవాడవుర నిన్ను చంపని కన్నవారి ఏమి చేరు? ఆ పున్నమ చంద్రుడి తీరు నీ ఉన్న చోటికి చేరు.
రాకులు తిన్నట్లు కాదురా ఇరు నిలువు. నీ ఎడయుడెవడ మది తెలుపోని, నీ ఎడయుడెవడ మది తెలుపు. నిలువుడిప్పుడు నిన్ను కుడిమి చేతుగా అడవి తిరిగి కాయరాకులు తిన్నట్లు. బోలో శంకర్ భగవాన్కి. ఒరేయ్ వానరా, అడవిలో కాయగసలు దీన్ని బ్రతికి ఉండక ఇటు ప్రాణములు పోగొట్టుకుని వచ్చిన వేళ పొమ్మురా పొమ్ము.
అక్షయ, నీవా నీవా నా ప్రాణములు తీసేది? ఆ బల్లి దుండనని పలికిన నామది బీదిల్లు వాడనుగాను. ఆ బల్లి దుండనని పలికిన నామది బీదిల్లు వాడనుగాను. బల్లి దుండనని పలికిన గాత చేయని పోను, ప్రఖ్యాతి గాతును మదిలోను.
నీ కాతదేగ నీవేవోను ప్రఖ్యాతి గాంతును మదిలోను.
ప్రఖ్యాతగాని
పల్లి చూడనని పలికిన నామది మీ తిల్లు వాడను గాను. జై శ్రీరామచంద్ర మహారాజ్కి. ఓరి అక్షయ, బలవంతుడనని విర్రవీగుతున్నావా?
ఒరే వానరా,
నాతో యుద్ధం చేసి గెలిచదవా నీవు?
బోలో శంకర్ భగవాన్ కే. చల్ రారవాయు నందన పోరు సల్పమిందున రారవాయు నందన.
పౌరు దల్పమిందునా రారవాయు నందన,
చల్ రారవాయు నందన పోరు సల్పమిందున రారవాయు నందన.
యుద్ధము చేసేదవా? యుద్ధము యుద్ధము.
కారు మాటలాడవుత్తగానే నేను విందునా, కారు మాటలాడవుత్త
కారు మాటలాడకు.
ఓరి అక్షయ, ఏల దానవాదమా పారిపోక నిలువుమా, ఏల దానవాదమా,
ఒరే వానరా,
పారిపోక నిలువుమా ఏలదానవాదమా,
ఆ పారిపోక నిలువుమా, ఏల దానవాదమా.
పారిపోక నిలువుమా ఏలదానవాదమా,
ఆ ఏల దానవాదమా పారిపోక నిలువుమా, ఏల దానవాదమా.
పారిపోక నిలువుమా ఏలదానవాదమా,
ఆ నేరమనగ నిన్ను పట్టి చీరి వేతు చూడరా, ఏల దానవాదమా.
పారిపోక నిలువుమా ఏలదానవాదమా.
ఓరి అక్షయ రాక్షసాదమా, నువ్వు పారిపోక నిలువుము, నిన్ను చీరి వేసేదను చూడుము.
అరే నీకు బలం బాగుంది, ఏం తింటున్నావురా?
బోలో శంకర్ భగవాన్ కే.
జై.
చల్ ఎంత నువ్వెంత, చల్ ఎంత వాడ నీవురా, పంతము నాడేవురా, ఎంత వాడ నీవురా.
పంతములాడేవురా ఎంత వాడనీవురా.
వానరా, నువ్వెంత వాడవు, నిన్ను ఇప్పుడే వధించాను చూడుము.
నన్నా నన్నా వరించేది. జయ శ్రీరామచంద్ర మహారాజుకి జై.
జై.
పెక్కు మాటలాడేదవా, గట్టి పొయ్యవాడవా, పెక్కు మాటలాడేదవా,
చచ్చిపోయేవాడవా పెక్కు మాటలాడదవా,
ఆ గట్టి పొయ్యవాడవా, పెక్కు మాటలాడేదవా.
చచ్చిపోయేవాడవా పెక్కు మాటలాడదవా.
పెక్కు మాటలాడేదవా, గట్టి పొయ్యవాడవా, పెక్కు మాటలా.
సున్నమాయదావురా నోరు మూయవేలరా,
నోరు మూయవేలరా సున్నమాయదావురా, బోలో శంకర్ భగవాన్ కే. ఒరేయ్ వానరా, రమ్ము యుద్ధం చేయదము.
యుద్ధం చేస్తావా? ఇంకా ఇంకా ఎవరు వచ్చేదో చూస్తా. వచ్చినోని వచ్చినట్టే ఆట మార్చుతా, ఇక్కడనే ఉంటా. ఆ జై జై రామ జానకి రామ రామ పావన రామ పట్టాభి రామ పావన రామ పట్టాభి రామ తారక రామ దశరథ రామ రామ అయోధ్య రామ. జై రామచంద్ర మహారాజుకి
జై.
ముల్లోకాలలో ఈ ముల్లోకాలలో అపజయమెరగని రారాజునే మనోబలంచే తపోబలంచే కించిత్ వంచన లేకుండా ఉండే నాకు ఈ కీడు వరుస కీడు శకునాలేలా. భూమిని ఆకాశాన్ని మింగే లంకిని దాటి కొండలను పిండి చేసే రాక్షసులను కూడా వధించి లక్షల మందిని కూడా వధించి అక్షయుణ్ణి సంవరించుటయా. దానవ సామ్రాజ్య అధిష్టాతనైన నాకు దానవ సామ్రాజ్య అధిష్టాతనైన ఇంత క్షోభ గురి చేసిన వాణ్ణి కండ ఖండాలుగా నరికి నా కుమారుని ఆత్మశాంతి చేకూర్చదగాక. ఏ రాక్షస వీరులారా, నా పెద్ద కుమారుడైన ఇంద్రజిత్తును నా మాటగా తోలుకునే రెండు.
సరే, అలాగే తోలుకొచ్చేదాము. ఓ ఇంద్రజిత్ మహారాజా,
భయంకర పాలన చేయుమురాయే శంకర. ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుమురాయే శంభో.
జయ శంకర భగవానికి.
జై.
మహారాజా, మీ యొక్క నామధేయం ఏమిటి?
ఆహా మంత్రి సేవక, మంత్రిశేఖర, లంకాపురి పరిపాలించినటువంటి రావణాసురుడు పుత్రుండను. నా నామం అనగా ఇంద్రజిత్తుని అందరూ వింటే సారథి.
ఆ లంకపురి పట్టణం ఏలే రావణ రాజేంద్రుని పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు మహారాజు.
అవును కదా మంత్రివర్య, మా నాన్నగారి వద్దకు నేను వెళ్తున్నవాడను కదా.
స్వామి, మరి ఇప్పుడు ఎక్కడ వెళుతున్నారు?
భటులారా, మీరు అనువిధముగానే వెళ్ళు వెళ్ళండి. జయ జయ శంకరుడా జగమేల పరంధామ, జయ జయ శంకరుడా,
జయ పరంధామ జయ జయ శంకరుడా,
పార్వతి మనోహార పాలించగాను దేవా, పార్వతి మనోహార
పాలించు మహాదేవ పార్వతి మనోహర.
జయ జయ శంకరుడా పరంధామ జయ జయ శంకరుడా. శివ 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 శివ.
అదియుగాక అదియుగాక నీ తమ్ముడైన అక్షయుని అతి హీనాతి హీనంగా క్రూరంగా సంహరించినట.
ఆహా శివ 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 శివ. నాయనగారు నాయనగారు ఏమి
కుమారా కుమారా ఇంద్రజిత్త, ఆ కోతి ఈ లంకలో ఎక్కడున్నా దాన్ని బంధించి పట్టుకుని రమ్ము. నేనే నేనే స్వయంగా దాన్ని బంధించి చీల్చి చెండాడి ఈ లంకాపురి పొలిమేరలో వేలాడదీసెదనుగాక. వెళ్ళుము కుమారా, వెళ్ళుము.
నాయనగారు మీరు అనువిధముగా నేను వెలుచున్న వాడను. నాయనగారు జయ జయ శంకరుడా జగమేల పరంధామ జయ జయ శంకరుడా.
జగమేల పరంధామ జయ జయ శంకరుడా.